PMC ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్ మనం మాట్లాడుకోబోయేది వడదెబ్బ. దీన్ని హీట్ స్ట్రోక్ అని కూడా అంటుంటాం. అసలు వడదెబ్బ ఒక మనిషికి తగిలిందని ఎలా నిర్ధారించుకోవాలి, దానికి ప్రాథమిక చికిత్స ఏంటి, అంటే ఫస్ట్ ఎయిడ్గా ఇంట్లో మనం ఏం చేయగలం అనేది మనం తెలుసుకుందాం. ముందుగా ఒక వ్యక్తి, ముఖ్యంగా ఇది పిల్లల్లో అధికంగా వస్తుంది అని వడదెబ్బ గురించి తెలుసుకుంటాం. ఎందుకంటే ఒకే ఒక చిన్న రీజన్ ఏంటంటే వాళ్ళకు తట్టుకునే శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి. అలాగే పిల్లలు పెద్దవాళ్ళలాగా కేర్ తీసుకునేందుకు అంత తెలివిగా లేరు కాబట్టి ఈ లక్షణం అనేది పిల్లల్లో కనిపిస్తుంది. ఇకపోతే వడదెబ్బ వచ్చింది, వడదెబ్బ తగిలింది అనేటువంటి లక్షణాలు ముందుగా కొన్ని తెలుసుకుందాం. శరీరము బాగా వేడికి లోనవ్వడము, అత్యంత వేడికి లోనవ్వడం, యూరిన్కి వెళ్ళినా మంట రావడము, మోషన్కి వెళ్ళినప్పుడు కూడా మోషన్ కూడా నొప్పి మంటతో కూడి రావడంలో ఈ వడదెబ్బ తాలూకు లక్షణాలు తెలుస్తాయి. రెండవది, శరీరం కూడా వేడవుతుంది. శరీరం పక్కన ఒక వ్యక్తి పక్కన కూర్చుంటే కూడా వేడి తెలుస్తుంది మనకు. ఇది రెండవ కారణం. మూడవది, ఎక్కువ పని గంటలు ఎండలో పనిచేయడము లేదా ఎక్కువ పని గంటలు ఎండలో జర్నీ చేయడము, ఇలా ఎక్కువసేపు సన్ ఎక్స్పోజర్ అయ్యేటువంటి వ్యక్తులకు వడదెబ్బ తగిలేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగవది, నీటి శాతం తగ్గడం మూలంగా శరీరంలో కొంత కొంత ఒక అరగంటకోసారి, 15 నిమిషాలకోసారి, గంటకొకసారి కొన్ని కొన్ని నీళ్లు తాగుతూ ఉండాలి. ఇదెందుకు? మన శరీరం చైతన్యవంతంగా ఉండేందుకు, అంటే యాక్టివ్గా ఉండేందుకు, రక్త సరఫరా మెరుగ్గా అయ్యేందుకు, హుషారుగా ఉండేందుకు. నీళ్లు సరిగ్గా తాగలేదనుకోండి, శరీరము, చర్మము, ఆరోగ్యము అన్నీ కూడా పాడవుతూ ఉంటాయి. ఇలా నీటిపైన ఫోకస్ లేకుండా ఎండలో పనిచేస్తూ ఉంటే వడదెబ్బ తగిలే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఐదవది, విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. ఆరవది, గాబరా ఉంటుంది. 7, అయోమయం. 8, ఎవరైనా ఏదైనా ప్రశ్న అడిగితే దానికి ఆన్సర్ సరిగ్గా చెప్పలేకపోవడం, అంటే తెలిసిన ఆన్సర్ అయినప్పటికీ కూడా సరిగ్గా ఆన్సర్ ఇవ్వలేకపోవడం. దాంతోపాటుగా విపరీతమైన చెమట్లు రావడం, పడుకోవాలనిపించడం, స్పృహ కోల్పోవడం. ఈ 10 పాయింట్లు అండి ముఖ్యమైనటువంటి వడదెబ్బ తాలూకు లక్షణాలు, వడదెబ్బ తగిలింది అని తెలుసుకునేటువంటి ముఖ్యమైన 10 పాయింట్లు ఇవి. సో ఇలా ఇవి వడదెబ్బ తగిలింది, ఇది దీన్ని అలాగే వదిలేస్తే హీట్ ఎగ్జాషన్ గురై ప్రాణాంతకంగా కూడా మారుతూ వస్తుంటాం. మనం పేపర్లో చదువుతుంటాం, వడదెబ్బతో ఇద్దరు తగిలి మృతి అని, ఇలాంటివి మనం టీవీలో పేపర్లో చూస్తుంటాం. వడదెబ్బతో చనిపోవడం అంటే ఇవే కారణాలు. అంటే ఇలా జరిగి ఈ లక్షణాలున్నా గుర్తించలేకపోయినా, పక్కన ఎవరు ప్రాథమికంగా ఒక హెల్ప్ చేయలేకపోయినా కూడా ప్రాణం కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు.
సో పక్కన ఎవరైనా ఉన్నట్లయితే ఈ లక్షణాలు కనిపించినప్పుడు ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే గాలి ఆడేలా చూసుకోవాలి. ఇప్పుడు షర్ట్ ఉంది, ఒకటి రెండు బటన్లు విప్పి గాలి ఆడేలాగా చూసుకోవాలి. ముందు గాలి తగిలేలా చూసుకోవాలి. న్యాచురల్గా గాలి. ఇంటికి వచ్చారు, ఇంట్లో వచ్చినట్లయితే విండోస్ డోర్స్ కొంచెం తెరిచి గాలి, న్యాచురల్ గాలి ఆడేలా చూసుకోవాలి. ముఖ్యంగా చల్లటి గాలి ఆడేలా చూసుకుంటే ఇంకా మంచిది. శరీరానికి నీళ్ళు అవసరం కాబట్టి ఆ నీటి కంటే కూడా కొంచెం ఎనర్జీ ఇవ్వడానికి మజ్జిగ కానీ, ఏదైనా పళ్ళ రసం కానీ, చక్కెర వేయకుండా పళ్ళ రసం కానీ కొంచెం ఇవ్వచ్చు. మజ్జిగ కానీ ఏదైనా పళ్ళ రసం కానీ, లేదంటే వాటర్ మెలన్ పుచ్చకాయ అయినా కూడా ముక్కలైనా కూడా తినొచ్చు. దీంతో కొద్దిగా ఉపశమనం ఉంటుంది. దాని తర్వాత ఒక చిన్న తడిగుడ్డ తీసుకోండి. నార్మల్గా వాటర్లో ముంచిన తడిగుడ్డతో శరీరాన్ని తుడవాలి, లేదా శరీరం పైన కాస్త ఆ టవల్ లాంటిది తడిపి శరీరం పైన కప్పాలి. ఇలా కప్పితే కూడా శరీరము ఆ వేడి నుంచి కొంచెం నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. ఇది ప్రాథమికంగా మనం చేయగలిగింది. కాస్త ఆ వ్యక్తిని నీడ పట్టునుంచాలి. ప్రతి 10-15 నిమిషాలకు ఒకసారి బార్లీ నీళ్ళు ఇవ్వాలి. బార్లీ అందుబాటులో లేదంటే మంచినీళ్ళైనా పర్వాలేదు. ప్రతి 10-15 నిమిషాలకు ఒకసారి బార్లీ వాటర్ ఇవ్వాలి. ఇలా ఇస్తూ ఉంటే ఆ వడదెబ్బ తగిలిన వ్యక్తి కొంచెం తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. అలా ఒక అరగంట 1 అవర్లో కాన్షియస్ వచ్చేస్తారు, స్పృహలోకి వస్తారు. ఆ తర్వాత మనం నీళ్ళు ఇచ్చినా కొంచెం ఫుడ్ పెట్టినా కూడా కోలుకుంటారు. అదే ముఖ్యమైన కండిషన్ అండి. ఆ అరగంటే అత్యంత ముఖ్యమైనది. ఆ అరగంట చేతులు వదిలేసామా ప్రాణం పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి అది చాలా కాషియస్గా లక్షణాలు గమనించినప్పుడు చాలా ముఖ్యంగా కేర్ తీసుకొని మరి వాళ్ళకు ఉపశమనం ఉండేలాగా చూసుకోవాలి. ఇదే కాకుండా ఆ లక్షణాలు మనం గమనించినట్లయితే హోమియోపతిలో గ్లోనైన్ అనే మందు ఉంటుందండి. గ్లోనైన్ అనే మందు 30 పొటెన్సీలో తీసుకోండి. ఈ మందును ఆ పిల్స్ అన్నీ కూడా ఆ బాటిల్లో ఇచ్చే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇచ్చే పిల్స్ అన్నీ కూడా ఒక గ్లాసుడు మంచినీళ్ళలో కలపండి. ఆ నీళ్లు, ఆ గ్లాసుడు మంచినీళ్ళు ఒక 15 నిమిషాల పాటు కొంత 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 సిప్స్ రూపంలో తాగుతూ ఉండండి. అలా 15 నిమిషాలు ఈ గ్లోనైన్ వాటర్ని తాగుతూ వస్తే కూడా మనకు అరగంటలో మంచి ఉపశమనం వస్తుంది. అలాగే ఈ గుడ్డ చెప్పాం మనం, వాటర్లో ముంచిన గుడ్డను కూడా ఫోర్ హెడ్ పైన తడి చేసినటువంటి తడి గుడ్డను ఫోర్ హెడ్ పైన పెడితే కూడా కొంచెం ఉపశమనం వస్తుంది. గాలి మాత్రం ఆడేలాగా చూడండి. ఫ్యాన్ కింద ఉంచినా పర్వాలేదు, లేదా మనము ఊపినా పర్వాలేదు, కానీ గాలి ఆడేలా చూడండి. ఇలా చేస్తే ఆ వడదెబ్బ నుంచి, హీట్ ఎగ్జాస్షన్ నుంచి పిల్లలైనా పెద్దలైనా తొందరగా కోలుకుంటారు. ఇది ఎవరికి కాంప్లికేషన్ అంటే కిడ్నీలో రాళ్ళు ఉండేటువంటి వ్యక్తులకు, అలాగే హార్ట్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు, షుగర్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఎండలో వెళ్ళేటప్పుడు ఈ 3 కండిషన్స్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఆ డిసీజెస్ని కూడా అదుపులో పెట్టుకోవాలి. Diabetes ని, బీపీని వీటిని అదుపులో పెట్టుకోవాలి. లేని పక్షంలో చాలా కాంప్లికేషన్స్కి దారితీస్తుంది ఈ సమస్య. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇదండి వడదెబ్బ తాలూకు లక్షణాలు, మనం ఇంట్లో చేసుకోవాల్సినటువంటి Home remedies, జాగ్రత్తలు. రేపటి కార్యక్రమంలో ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్ట్స్లో కలుసుకుందాం. Keep watching. ఉంటాను. Thank you.